హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు corn flakes chips fry and boondi కార అంటారు కదండి, ఇవి సన్నకార, వీటితో స్నాక్స్ అండ్ పిల్లలకి మురుకులు, సన్నకారాలు, మురుకుల రెసిపీ అండి ఇది. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ బియ్యం పిండి, మినప్పిండి రెండు మిక్సీ గ్రైండ్ పట్టించి పెట్టుకోవాలండి. పల్లీలు పల్లీలు అండి ఇవి. పల్లీలు ఒక చిన్న ఆమైన కప్పు తీసుకుని పల్లీలు దూరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప పుట్నాలు పుట్నాలు కూడా సేమ్ క్వాంటిటీ అండి. పల్లీలు ఎంత తీసుకుంటున్నామో పుట్నాలు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకొని రెండింటిని కూడా మెత్తగా పట్టుకొని, రెండు కలిపి పట్టినా రెండు విడివిడిగా పట్టినా పర్వాలేదండి. తర్వాత ఇందులో ఉప్పు, కారము, పసుపు, నువ్వులు. పసుపు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు, ఏం పర్వాలేదు. ఉప్పు, కారము, పసుపు, తర్వాత నువ్వులు, వాము, పల్లీల పొడి. ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి పల్లీల పొడి. వీటన్నిటిని మంచిగా వే నువ్వులండి ఇవి నువ్వులు. తర్వాత వాము కొంచెం చేతితోని స్మాష్ చేసి వేయండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకని వీటన్నిటిని బాగా చేతితో అన్నీ మంచిగా కలిపే కలిసిపోయేటట్టుగా కలపండి. తర్వాత దీనికోసము వేడి నీళ్ళు పెట్టండి. వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టి, వేడి ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం వేడి అయితే సరిపోతుంది. ఇది ఆయిల్ కూడా వేడి ఆయిల్, ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేడి నూనె సరిపోతుందండి. వేడి నీళ్ళు వేసి ఫస్ట్ నూనె వేడి నూనె వేసి కలిపిన తర్వాత వేడి నీళ్ళు వేసి బాగా పిండి బాగా చేతితోనే బాగా మెత్తగా తడిపి బాగా ముద్దగా చేసిన తర్వాత మురుకుల పావు ఉంటుంది కదండి, మురుకుల పావులో మురుకు పావుకు కూడా కొంచెం చుట్టూ నూనె అప్లై చేసిన తర్వాత పిండి అంతా పెట్టేసి ఇలా తిప్పుతూ వేయండి. ఇంకొకటి అండి, నెక్స్ట్ ఫస్ట్ ట్రిప్ ఎలా పిండి బాగా మెత్తగా అంటూ వేసాము, నెక్స్ట్ ట్రిప్ కూడా అలానే పిండి మంచిగా మెత్తగా చేతితోని మెత్తగా ప్రెస్ చేసిన తర్వాత నెక్స్ట్ ట్రిప్ కూడా వేయండి. అలా వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి మురుకులు అనేవి. నాకు త్రీ హోల్స్ ఉన్నది అది మిస్ అయిందండి, అందుకే కొంచెం హోల్స్ ఎక్కువ ఉన్న దాంతో వేసాను. ఇలా కూడా చేశానండి, చాలా బాగుంది. పిల్లలకైతే చాలా నచ్చినాయి ఇవి, చాలా ఇష్టంగా తింటున్నారు పిల్లలు. ఇవి అండి నేను చేసే ప్రాసెస్లో మురుకుల రెసిపీ. ఇంకొకటి ఇదే అండి, దీంతో ఒకటే హోల్తోని ఇలా వస్తుంది కదా, ఇది ఆర్ అదేనండి. ఇది స్టార్టింగ్లో ఇట్లా సన్నగా పెట్టి చుట్టిన తర్వాత ఆయిల్లో వేసానండి, అంతే. ఇవి కూడా టేస్ట్ చాలా బాగా వచ్చాయండి. ఇవి మురుకుల రెసిపీ అండి. ఇది నా స్టైల్ మురుకుల రెసిపీ అండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు corn flakes chips and సన్నకార బూందీ recipe అండి, చాలా బాగుంటుందండి. పిల్లలైతే స్నాక్స్ బాక్స్లోకి బెస్ట్ రెసిపీ అండి ఇది. దీనికి ఏమీ లేదండి, ఫస్ట్ ఒక గ్లాసు శనగపిండి, దాంట్లో ఉప్పు, పసుపు. పసుపు ఆప్షనల్ అండి, ఉప్పు మాత్రమే వేయాలి, ఇంకేమీ అవసరం లేదు. కొద్దిగా వేడి నూనె ఒక టూ స్పూన్స్ సరిపోతుందండి. వేడి నూనె వేసి పిండి బాగా, మరి గట్టిగా అవసరం లేదు, మరి మెత్తగా అవసరం లేదండి. ఈ బిల్ల పెట్టి నేను చేస్తున్నాను సన్న బూందీ రెసిపీ ఇది. పెట్టిన తర్వాత క్యాప్ పెట్టేసి తిప్పేసిన తర్వాత దాంట్లో ఆయిల్, వేడిగా ఉన్న ఆయిల్ ఉంటేనే బూందీ మంచిగా వస్తుందండి. బూందీ సన్నకార అంటారండి, సారీ బూందీ అంటున్నాను నేను, సన్నకార అంటారు ఇది. తర్వాత దీన్ని మంచిగా తిప్పిన తర్వాత వేసి ఒకటే ట్రిప్ వేసేయండి అంతే, చిన్న చిన్న అవసరం లేదు, పెద్దగా ఒకటే వేసేస్తే మంచిగా వస్తాయి. వేసిన ఫస్ట్ కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసి మళ్ళీ కాల్చిన తర్వాత తీసేసుకోండి. ఇవేనండి corn flakes chips. దీంతో ఫ్రై చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారండి. నూనెలో వేసి బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసేయండి. తర్వాత దీంట్లోనే ఇప్పుడు పల్లీలు రెడీగా పెట్టుకొని పల్లీలు కూడా వేసి, పల్లీలు కూడా బాగా దోరగా వేగాలండి, లేకపోతే అస్సలు టేస్ట్ బాగుండవు. పల్లీలు కూడా మంచిగా దోరగా వేగితేనే టేస్ట్ బాగుంటాయండి. వీటన్నిటిని తీసి ఇప్పుడు ఆ బౌల్లో పెట్టుకోవాలి. ఇందాక corn flakes chips నూనెలో డీప్ ఫ్రై చేసాం కదండి అది. తర్వాత పల్లీలు, వీటన్నిటికీ ఇప్పుడు కొద్దిగా ఇవ్వండి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. దీంట్లో ఇప్పుడు కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు, దీంట్లో మీరు కొంచెం జీడిపప్పు కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నాకు కరివేపాకు నేను చేస్తున్న టైంలో అందుబాటులో లేకున్నది, అందుకే వేయలేదు, అంతే అండి. వేసిన తర్వాత ఫస్ట్ బూందీ పట్టుకు పెట్టుకున్నాం కదండి సన్నకారాలు, అవి వేసి తర్వాత ఇవి కొంచెం కరివేపాకు కొద్దిగా జీడిపప్పు వేసినా చాలా బాగుంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి corn flakes chips రెడీ అండి. పిల్లల స్నాక్స్ బాక్స్లో చాలా బాగుంటాయి ఈ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, వితిన్ సెకండ్స్లో అయిపోతుంది, చాలా బాగుంటుంది. Thank you అండి, thank you for watching. Please subscribe to my channel, like, comment, share, please watch my channel. అంతే అండి, బాయ్.